హాయ్ అండి, మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా గులాబ్ జామ్ కానీ రసగుల్లా కానీ చేయమని అడిగితే అప్పటికప్పుడే ఇంట్లోని పిండి లేకపోయినా పర్వాలేదండి, ఇలా బొంబాయి రవ్వతో ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా బొంబాయి రవ్వని నెయ్యిలోని ఇలా వేగించుకొని కొద్ది కొద్దిగా పాలు అన్నవి యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలండి. తర్వాత దీనికి సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బెల్లంతో చేసుకున్నాను. ఇది బెల్లం కరిగితే సరిపోతుందండి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ బొంబాయి రవ్వలోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసుకొని వేడిగా మరుగుతున్న ఆయిల్లోని వేసేసుకోవడమేనండి. వేసిన వెంటనే కలుపుకుంటా 2 నిమిషాలు ఉడికిన తర్వాత కలిపితే ఇవి విరిగిపోకుండా వస్తాయి. ఇవి రెండు ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న సిరప్లోకి ఇవి రెండింటిని వేసుకుని 2 గంటల పాటు పక్కన పెట్టుకున్నానండి. అంతే అండి, చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా వచ్చాయండి. నాకు చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి ఫాలో అయిపోండి మరిన్ని వీడియోస్ కోసం.